శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, గ్రహ సంచారం వల్ల లాభమా నష్టమా అనే అంశం గురించి చెప్తున్నానండి. ఈ కుంభరాశికి అధిపతి వచ్చేసి శని భగవానుడు. తనకి రెండు రాశులు ఉంటాయి. ఒకటి మకర రాశి, రెండోది కుంభరాశి. ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు కలుపుకుంటే కుంభరాశిలోకి వస్తుంది. మనకున్న తొమ్మిది గ్రహాల సంచారం వల్ల మనకు ఏ విధంగా లాభం వస్తుంది, ఏ విధంగా నష్టం వస్తుంది బేరీజు వేసి చెప్తున్నాను. రవి దశమ స్థానంలో ఉన్నాడు. రవి దశమ స్థాన సంచారం వల్ల ఉద్యోగంలో ముందడుగు జరుగుతుంది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. ఆరోగ్యం పట్ల కూడా మంచి మంచిగా ఉంటుంది. విద్యార్థులకు ఒక నూతన ఉత్సాహము, శరీరాన్ని పెంచుకోవాలన్న తపన, వారు కనుక సక్రమ మార్గంలో కనుక సూర్య నమస్కారాలు చేసి కనుక వ్యాయామం చేస్తే మంచి దేహదారుఢ్యం కలుగుతుంది. దాంతోపాటు మానసికమైన ఉల్లాసం కూడా బాగా జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. రవి కనుక దశమ స్థానంలో ఉంటే చాలా లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. ఇకపోతే కుజుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. కుజుడు ఏకాదశ స్థానంలో సంచారం చేయడం మూలంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అధిక లాభంగా ఉంటుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండి స్థల విక్రయాలు జరగట్లేదు, వ్యాపారాలు జరగట్లేదని బాధపడుతున్న వారికి సువర్ణ అవకాశం ఇది. ఈ నెల రోజుల్లో వారికి ఖచ్చితంగా ఆ రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధికి ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. వారు తలంచిన స్థలాలు ఏవైతే ఉన్నాయో చాలా గత సంవత్సరాల నుంచి అమ్మకం లేదని బాధపడుతూ ఉంటే మీరు ప్రయత్నాలు చేయండి, నూటికి నూరు రూపాయలు సక్సెస్ అవుతారు. కుజుడు భూమి పుత్రుడు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే దశమంలో బుధుడున్నాడు. దశమంలో బుధ సంచారం వల్ల ఏం జరుగుతుందంటే వ్యాపారం అభివృద్ధి జరుగుతుంది, లాభాల బాటలో ఉంటాయి. గత నెల కంటే ఈ నెలలో చాలా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. మీరు కనుక ధైర్యం చేసి నూతనంగా వ్యాపారాలు ప్రారంభించినా కానీ అద్భుతంగా ఉంటుంది. గురువు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. చాలా అద్భుతమైన విషయము. ఐదవ ఇంట గురువు ఎవరికైనా కానీ వారి రాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉంటే అత్యధికంగా లాభం వస్తుంది. ఇక్కడ గురువు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏం జరుగుతుందంటే ఈ పంచమ స్థానంలో ఉన్నప్పుడు పుత్రుల ద్వారా మీకు లాభం జరుగుతూ ఉంటుంది. ఎంతో ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు తన కొడుకు నీకు చేయూతనిస్తే బాగుండునని, అతనికి ఏదైనా చిన్న ఉద్యోగం వస్తే బాగుండునని, తన కూతురికి ఏదైనా ఉద్యోగం వస్తే బాగుండునని వెంపర్లాడుతున్న తల్లిదండ్రులకు శుభవార్తలు వింటారు.
ఎందుకంటే పంచమ స్థానంలో పుత్రస్థానం కాబట్టి దానివల్ల కొడుకుల ద్వారా లాభం వచ్చే అవకాశం ఉంది. గృహములో మంచి వాతావరణం ఉంటుంది. ఇప్పటి వరకు మీ పిల్లలు మీ మాట వినకుండా మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే ఈ విషయంలో మాత్రం, ఈ మాసంలో మాత్రం ఖచ్చితంగా మీ మాట వింటారు. ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. పుత్రుని వల్ల తండ్రికి ఆనందం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి పుత్రుల వల్ల వారికి ఖచ్చితంగా ఆనందం జరుగుతుంది. పుత్రులే కాదు, పుత్రిక వల్ల కూడా ఆనందం జరుగుతుంది. ఇంటిలో నూతన వస్తువులు కొంటారు. ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. ఆరోగ్యం కూడా ఉంటుంది. దంపతుల మధ్య అనురాగం ఉంటుంది. అన్నదమ్ముల మధ్య కూడా సఖ్యత కలుగుతూ ఉంటుంది. ఇన్ని చెబుతున్నానంటే కారణం ఏమిటనంటే ఇక్కడ మూడు గ్రహాలు సంచారం వల్ల అద్భుతంగా జరగబోతుంది. మీకు ఇదొక యోగమనే చెప్పాలి. ఇకపోతే దశమ స్థానములో శుక్రుడు ఉన్నాడు. పదవ ఇంట శుక్రుడు కనుక ఉండేది ఉంటే మీకు వ్యాపార రంగములో ఎవరైతే బంగారు బిజినెసే కానీ, ఏదైనా వస్త్ర వ్యాపారులే కానీ, ఇంకా చిన్న వ్యాపారులే కానీ మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా మీకు వెసులుబాటు ఉంటుంది. నాలుగు పైసలు వెనుక వేసుకునే అవకాశం కూడా ఉంటుంది. శని రెండవ స్థానంలో ఉన్నాడు. ద్వితీయ స్థానంలో శని ఉన్నప్పుడు కొంత ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కానీ నా అంచనా ఏమిటంటే కుంభరాశి అధిపతి శని తన ఇంటిని తాను అంత ఇబ్బందిగా చేసుకోడు. కాబట్టి శని వల్ల కొంత ఇబ్బందిదాయకంగా ఉంటుంది. దాన్ని మీరు ఓవర్కమ్ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామి దండకాన్నే కానీ లేదా శనికి తైలాభిషేకాలు కానీ చేయండి, మీకు బాగా జరిగిపోతుంది. శని వల్ల భయపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే గురువు పంచమంలో ఉన్నాడు కాబట్టి మీకు చాలా లాభదాయకంగానే ఉంటుంది, అంత ఒత్తిళ్లు ఉండవు. కాకపోతే ఈ యొక్క కుంభరాశి వారికి జన్మంలో రాహు ఉన్నాడు, ఒకటో స్థానంలో రాహు ఉన్నాడు. కాబట్టి రాహు వల్ల మానసికమైన ఇబ్బంది జరుగుతుంది, మీ మనసు చంచలం అవుతుంది, కొంత దుర్వ్యసనాలకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఒడిసి పట్టుకొని మీ మనసును ఆధీనంలో ఉంచుకోండి. ఈ ఆధీనంలో ఉండడానికి మీరు ఏం చేయవలసిన అవసరం ఉంటుందంటే దుర్గామాతను ఆరాధించండి. ఏ త్రిమూర్తి అయినా పర్వాలేదు, మీ ఊళ్ళో ఎక్కడైతే అమ్మవారు ఉంటుందో పోచమే కానీ, ఎల్లమ్మే కానీ, దుర్గమ్మే కానీ ఆమె దగ్గరికి వెళ్ళి మీరు మీకు తోచిన విధంగా పూజలు చేయండి. అక్కడ దుర్గామాత కనుక ఉండేది ఉంటే అక్కడ దుర్గామాత ముందు ఒక సింహవాహిని ఉంటుంది. ఆ సింహం పైన ఉండే కుంకుమను సేకరించి నుదుట ధరించండి. మీకు మానసిక ధైర్యము, చెడు అలవాట్లు అన్నీ పోతాయి, ప్రశాంతంగా ఉంటారు. ఇకపోతే కేతువు సప్తమంలో ఉన్నాడు. ఉమ్మడి వ్యాపారాలు చేసేవారు కానీ, స్నేహ బంధాలు కానీ వాటి మధ్య కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిత్రుల పట్ల మీరు ఆచితూచి మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. తగు జాగ్రత్తలలో కనుక ఉంటే బాగా ఉంటుంది. ఇకపోతే మొత్తానికి ఈ కుంభరాశి వారికి ఈ మాసములో మంచి ఫలితాలు ఉన్నాయి. వివాహం కావలసిన యువత యువకులు చాలా ఎదురు చూస్తున్న వారికి ఇది శుభవార్త అని చెప్పవచ్చు. మీకు పూర్తిగా లగ్న బలం ఉంది. ఎవరి మాట వినకండి. మీ మనసును సక్రమైన మార్గాల్లో పెట్టి మీరు వివాహ ప్రయత్నాలు కనుక చేస్తే రావు ఫిబ్రవరి పదహారు తర్వాత మీకు వివాహాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనసు పెట్టి వివాహాల గురించి చేయండి, ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా మీ వివాహాలు జరిగి తీరుతాయి.
ఇకపోతే చాలా మంది అడుగుతున్నారు, ఆర్థికంగా వెసులుబాటు కావాలంటే ఏం చేయాలి గురువు గారని. ఒక మారు మీ జాతకాన్ని పంపించండి, దాన్ని పరిశీలించి ఆ దశలు ఎలా ఉన్నాయి, ఎందుకు మీకు ఆర్థికంగా వెసులుబాటు లేదు అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీకు తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.